శేషాచలం అడవుల్లోకి ప్రవేశిస్తున్న ఎర్రచందనం స్మగ్లర్లను నిరోధించడానికి కఠిన చర్యలను తీసుకుంటున్నామని టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జి తిరుపతి జిల్లా ఎస్పీ అయిన ఎల్ సుబ్బారాయుడు తెలిపారు. దీనికి అనుగుణంగా చర్యలు తీసుకోవడంపైన ఆయన గురువారం నాడు కపిలతీర్థం సమీపంలో టాస్క్ ఫోర్స్ కార్యాలయాన్ని సందర్శించారు. Task force SP P Srinivas ఆయనకు స్వాగతం పలికారు. అధికారులతో సమావేశమైన ఎస్పీ టాస్క్ ఫోర్స్ పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఆపరేషన్ టీములతో అభిప్రాయ సేకరణ చేసి విధి విధానాలను తెలుసుకున్నారు. సమాచారం పొందే విధానం నుంచి స్మగ్లర్లను పట్టుకోవడానికి తీసుకుంటున్న చర్యలను గూర్చి ఆపరేషనల్ టీంను వివరించారు. స్మగ్లర్లను నిరోధించడానికి మరిన్ని వ్యూహాలను చేపట్టవలసిన ఆవశ్యకత ఉందని అన్నారు. ఇప్పటివరకు టీమ్స్ చేపడుతున్న చర్యలను అభినందించారు. మరింత ముందుకు వెళ్లడానికి తీసుకోవాల్సిన విధానాల గురించి సూచించారు. ప్రతి అధికారి చేపడుతున్న విధులను తెలుసుకుని వారికి సూచనలు అందజేశారు. అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఉపయోగిస్తున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతికంగా చేపడుతున్న సమాచార వ్యవస్థ గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన కడప రైల్వే కోడూరు సానిపాయ సబ్ కంట్రోల్ నుంచి జరుగుతున్న ఆపరేషన్ విధానాలను కూడా టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ వివరించారు. బేస్ క్యాంపులు, ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ల గురించి కూడా తెలిపారు. తర్వాత టాస్క్ ఫోర్స్ ఆవరణలో control room, police station, accounts office, రవాణా కార్యాలయాలను తదితర ప్రాంతాలను సందర్శించారు. అవసరమైతే తిరుపతి జిల్లా పోలీసు విభాగం సహకారం కూడా తీసుకోవాలని ఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో DSP Chenchubabu, RI operations Suresh Kumar Reddy, ACF Srinivas, సిఐలు శ్రీనివాసులు, సురేష్ కుమార్, ఎస్ఐ రఫీ, ఆర్ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు. Chandrababu, Spoorthi news, senior journalist, Tirupati.
ఇప్పుడు యాక్చువల్గా ఆ చెట్టు, ఆ సైజ్ చెట్లు అసలు లేవు సార్, ఫారెస్ట్లో లేవు సార్.
పూర్వభద్ర జన్మ నక్షత్రం రోజున మద్దాంజనేయ స్వామి క్షేత్రంలో శాస్త్రోక్తంగా సువర్చల హనుమత్ కళ్యాణాన్ని నిర్వహించడం జరిగిందని ఆ దేవాలయం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్ల మద్ది చెట్టు త్వరలో స్వయంభూలుగా వెలిసిన శ్రీ మద్దాంజనేయ స్వామి దేవస్థానంలో ఆలయ ముఖమండపంపై ప్రత్యేక పూజలతో అలంకరించిన వేదికపై స్వామివారిని అమ్మవార్లను ఆశీలన చేశారు. ఆలయ అర్చకులు స్థానాచార్యులు స్వామివారి కళ్యాణ క్రతువును నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ క్రతువును వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా సిబ్బంది భక్తులకు ప్రసాదాలను అందజేశారు. స్వామివారి దర్శనాన్ని, సువర్చల హనుమత్ కళ్యాణాన్ని వీక్షించడానికి విచ్చేసిన భక్తులు స్వామివారి ప్రసాదాలతో పాటు దేవస్థానం అన్నదాన సత్రంలో భక్తులు పెద్ద సంఖ్యలో స్వీకరించారు. ఏలూరు జిల్లా ముదునూరుకు చెందిన చెక్కపల్లి వాస్తవ్యులు ప్రియ రాధాకృష్ణ భజన సమాజంచే హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహించారని దేవస్థానం కార్యనిర్వహణాధికారి కొండలరావు తెలిపారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లను చేయడం జరిగిందని యువ కొండలరావు వివరించారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి.
జై హనుమాన్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ రోజున శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం తిథి అయినందున ఉదయం నుండి మా దేవస్థాన అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు, వేద పండితులు సమిష్టిగా శ్రీ సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిపినారు. ఈ కళ్యాణ మహోత్సవం గురించి మా స్వామి వివరిస్తారు.
జవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు సుమారుగా ఒక 50 సంవత్సరాల నుంచి కూడా శ్రీ స్వామివారి సన్నిధిలో పూర్వాభాద్ర నక్షత్రము రోజున శ్రీ సువర్చల హనుమతి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా శీఘ్రమేవ వారి మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చాలా దిగ్విజయంగా తీరుతాయని చెప్పి ప్రతీతి. అదే రకంగా వివాహం కానటువంటి వధూవరులు ఎవరైతే ఉన్నారో వారు వివాహం కోసం ఈ శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో పూర్వాభాద్ర నక్షత్ర కళ్యాణం రోజున, పూర్వాభాద్ర నక్షత్రం రోజున శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణం చేసినట్లయితే వారికి అతి త్వరలో కళ్యాణం అవుతుందని చెప్పి ఈ ప్రాంత వాసులందరూ కూడా నమ్మిక. పూర్వం నుంచి కూడా ఎంతోమంది ఈ యొక్క సువర్చల హనుమత్ కళ్యాణాన్ని జరిపించుకుని లబ్ధి పొందారు. స్వస్తి.
Please like, share, subscribe our channel.